హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, మేము నిన్న జంగారెడ్డిగూడెం వెళ్ళాం కదా ఫ్రెండ్స్. అక్కడ మేము ట్రైపాడ్ కొనుక్కొచ్చాం ఆఫ్లైన్లో. అది మీకు ఈరోజు చూపిస్తాం. మేము ఈరోజు ఇప్పుడు మేము మాట్లాడే వీడియో కూడా ట్రైపాడ్ మీద తీస్తున్నాం. ఇప్పుడు వరకు మేము ఇద్దరం ఇలాగ కలిసి వీడియో చేయడానికి కుదరలేదు ఫ్రెండ్స్. నేను కెమెరా పెట్టుకుంటే తను యాక్ట్ తను మాట్లాడాలి, లేదంటే తన కెమెరా పెట్టుకుంటే నేను మాట్లాడాలి, ఆ టైప్లో ఉంది. అందుకనే నిన్న జంగారెడ్డిగూడెం ట్రైపాడ్ కొన్నాం. అది ఎలాగుందో ఏంటన్నది మీకు ఇప్పుడు తీసి దాన్ని వివరంగా చూపిస్తా ఫ్రెండ్స్. అదేవిధంగా మా వీడియోలు అందరూ చూస్తున్నారని నమ్ముతున్నాం. అదేవిధంగా మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
మేము ఈ మధ్యాహ్నం వీడియోలు తీస్తానికి గ్యాప్ ఇవ్వడంలో వీడియోలు కొంచెం బాగా స్లోగా వెళ్తున్నట్టున్నాయి. మీ సపోర్టు మాకు అందివ్వండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఓపెన్ చేయి. నిన్న విధంగా వాడాలి ఏంటన్నదే చూపిస్తా ఫ్రెండ్స్. ఇది మొత్తం ఎత్త బోరు వచ్చేది ఫ్యాన్ అంత. మేము ఇప్పుడు వరకు వీడియోలు చేసామంటే దగ్గర దగ్గర 100 వీడియోలు చేసాం. ట్రైపాడ్ లేదు ఫ్రెండ్స్, ఇప్పుడే కొన్నాం. 1200 ఇమ్మన్నారు ఫ్రెండ్స్. ఆన్లైన్లో అంత రేట్ లేదుగా, 500 ఉందంటే మరి ఇంకా ఆన్లైన్ లాభానికి అమ్మాలి కదా, ఆఫ్లైన్ కాబట్టి నేను దీన్ని 800 కాస్ట్కి తీసుకున్నా ఫ్రెండ్స్. ఇది దీన్ని ఇప్పుడు ఏ విధంగా చూడాలన్నా చూపిస్తాను నేను. ఇక్కడ ఈ లాకులు ఫ్రెండ్స్, ఇవి ప్రతిదానికి 3 స్టాండ్లు ఉన్నాయి. తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళిపోద్ది. ఈ లాకులు ఫ్రెండ్స్ ఇవి ఇలాగంటే ఇది ఫ్రీ అవుతుంది ఫ్రెండ్స్. ఇది మ్యాక్సిమం 5 అడుగులు ఉంది ఫ్రెండ్స్. ఇది హైట్. ఇది ఫ్రీ అయ్యాక మళ్ళీ లాక్ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి అయితే ప్లాస్టిక్గానే ఉన్నాయి. లాక్ తీసుకుంటే ఫ్రీ అవుతున్నాయి పైపులు. కింద స్టాండ్ కిందకు వస్తుంది. తర్వాత మళ్ళీ రెండింటికి కూడా లాక్ వేసేసుకోవాలి. ఈ విధంగా లాక్ వేసుకుని ఇలా సెట్ చేసుకుందాం. ఇది సెల్ పౌచ్ ఫ్రెండ్స్. ఇది దీనికి ఈ స్క్రూకి బిగిద్దాం. స్క్రూకి బిగిస్తే ఇది మనం సెల్ల పెట్టుకుంటే సరిపోద్ది. మనం బిగించినట్టుగా బిగే ఉండే.
వెళ్ళి చూపించు.
ఇదైతే సెల్ల పౌచు, ఇది బిగించంగా ఫ్రెండ్స్. ఇది స్క్రూ సిస్టమ్ ఉంటుంది.
ఇంకా మనకి కొంచెం హైట్ కావాలి కదా ఫ్రెండ్స్, చూపిస్తాను.
ఇది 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 లూజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది లూజ్ చేసుకుంటే ఇది ఇంకా మనకి ఎంత హైట్ కావాలన్నది అంత హైట్ వెళ్ళద్ది. ఇది మొత్తం 5 ఫీట్ ఫ్రెండ్స్. ఇది అటు టైట్ చేయి, అక్కడ టైట్ చేయి. అది ఇక్కడ వరకు స్టాండ్ నిలబెడతాం ఫ్రెండ్స్. అది ఎలాగంటే లాకులు తీసి మనం ప్రతిదీ వేస్తాం. ప్రతి దానికి ఇలాగా బోల్డ్ సిస్టమ్ ఉంటుంది. ఇంకా మనకు కావాల్సిన హైట్ చూపించాం కదా ఫ్రెండ్స్. ఇది మన దగ్గర అయితే సెల్ లేదు ఫ్రెండ్స్, ఇదే సెల్ అనుకుందాం. ఈ స్టాండ్ పైకి లేపి, పైకి లాగది తీసేది అది. ఆ పౌచ్ పైకి లేపిది ఇటు ఆ పౌచ్ పైకి లేపి ఇలా పెట్టాలి ఫ్రెండ్స్. మన కెమెరా ఇటు కావాలి తట్టి ఇలా లాగ్ అయిపోద్ది. అప్పుడు ఇలాగా సెల్ అరేంజ్మెంట్స్ ఇది. తర్వాత ఇది ఉందిగా ఫ్రెండ్స్, ముందుకి వెనక ఫ్రెండ్స్. ఇది అటు నుంచి నువ్వు చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఇది ఈ ఈ ఈ లాక్ ఏమో left right friends, left right, left right. తర్వాత ఇది డిగ్రీస్, ఇలాగ డిగ్రీస్ షార్ట్ వీడియోస్కి సెల్లో నిలబెట్టినట్టు. తర్వాత ఈ ఈ ఈ హ్యాండిల్ వచ్చేటప్పటికి ఇది back forward, back forward, back forward friends. ఇది మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను నేను. అంటే నా దగ్గర సెల్లలేదని తిట్టాను, ఏమనుకోకండి. మళ్ళీ దీనికి బ్లూటూత్ కనెక్షన్ ఉంది ఫ్రెండ్స్. ఇది బ్లూటూత్. ఇది మనం వీడియోస్ ఆన్ చేసుకోవాలన్నా ఆఫ్ చేసుకోవాలన్నా బ్లూటూత్ కనెక్ట్ చేసి మనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఎలా యూజ్ చేయాలో మరొకసారి చెప్తా ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు ఇది ఉందిగా ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు కెమెరా ముందుకెట్టుకున్న ఆన్ చేసుకున్నా ఈ హ్యాండిల్ వచ్చేసి, ఈ హ్యాండిల్ ఫార్వర్డ్ బ్యాక్ ఫ్రెండ్స్. ఇది ఫార్వర్డ్ బ్యాక్. ఇది దీన్ని టైట్ చేసేసుకుందాం. ఫార్వర్డ్ బ్యాక్ మీకు బండ గుర్తుగా చెప్తా ఫ్రెండ్స్ ఇది. తర్వాత ఇది వచ్చేసి లెఫ్ట్ రైట్, లెఫ్ట్ రైట్. ఏది కూడా మనం మామూలుగా వెళ్తలేదు కదండి, మనం బలవంతంగా చేస్తే తిరిగిపోతుంది ఫ్రెండ్స్. ఇదంతా బోర్డు చేస్తాం. ఏ యాంగిల్లో కావాలితే, ఎన్ని డిగ్రీలో కావాలితే అన్ని డిగ్రీలు ఉంటుంది. ఈ యాంగిల్ అయితే షార్ట్ వీడియోస్కి ఉపయోగించవచ్చు ఫ్రెండ్స్. ఇది మళ్ళీ దీన్ని లూజ్ చేసుకుని మళ్ళీ ఇలా మళ్ళీ ఇలా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది షార్ట్ వీడియోస్కి. మళ్ళీ అదేవిధంగా ఇలా టైట్ చేసేసుకుని మళ్ళీ లూజ్ చేసుకుని ఇలా పెట్టుకుని మళ్ళీ మీకైతే అర్థమైంది అనుకుంటున్నా ఫ్రెండ్స్. వీటిని మళ్ళీ తీసేయాలంటే మళ్ళీ ఈ కింద సెల్ పౌచ్ తీసేసి పక్కన పెట్టేసి ఈ పౌచ్ స్క్రూ ఇప్పేసుకుని ఈ కింద ఉన్న లాకు లూజ్ చేసుకుని మళ్ళీ ఈ పోస్టులు ఒక దాంట్లో ఒకటి గెంటుకుంటే మళ్ళీ మామూలుగా వచ్చేది ఫ్రెండ్స్. ఇది మొత్తం మూడిట్లు కూడా సేమ్ అలా చేసుకుని మనకి ఎక్కడికి కావాలన్నా అక్కడికి అలా క్యారీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మొత్తం లాకు లూజ్ చేసుకుని మనం ఒక దాంట్లో ఒకటి గెంటుకుంటే మన చిన్న సైజు వచ్చేద్ది.
ఒరే బనేష్.
చిన్న సైజు వచ్చేసిందాన్ని మనం ఈజీగా క్యారీ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది మీకైతే వీడియో పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ట్రైపాడ్ ఎలా ఉపయోగించాలన్నది. అదేవిధంగా మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కామెంట్ కూడా చేయండి. ఈ ట్రైపాడ్ ఎప్పుడు నుండో కొందాం అనుకున్నాను, ఇప్పుడుకైతే కొనగలిగాను.